గురువు గారు ఈ మధ్యకాలంలో ఎవరు ఏ చేసినా చాలామందికి పితృదోషంతో పెళ్ళిళ్ళు అవ్వట్లేదు ఉద్యోగం రావట్లేదు వచ్చినట్లు వచ్చి చేయజారిపోతుంది అనడానికి చాలామంది ఏవైనా పితృదోషం దానికి కారణం అని చెప్తున్నారు అసలు పితృదోషం అంటే ఏంటి అది ఎలా మనకు తగ్గుతుంది ఒకవేళ అది ఉంటే ఎలాంటి లక్షణాలు కనిపిస్తాయి సరు దోషాలలో పితృదోషం స్త్రీశాపం దేవతాశాపం బ్రహ్మత్యాది పాతకాలు సర్పవధ దోషాలు జంతువధ దోషాలు వృక్షవధ దోషాలు ఇవన్నీ కూడా దోషాల కిందకే వస్తాయి మన పూర్వీకులు ఎవరైతే అరవై సంవత్సరాల లోపల అర్ధాయుష్యు కంటే ముందుగా చనిపోతున్నారో వాళ్ళ ఆత్మ ఆత్మఘోష పితృదోషంగా చెప్పబడుతుంది మనిషి సంపూర్ణంగా నూట ఇరవై సంవత్సరాలు బ్రతకాలి అని చెప్పి మన జాతకంలో ఉండేటువంటి రవి మహర్దశ నుంచి కేతు మహర్దశ వరకు ఉండేటువంటి నూట ఇరవై సంవత్సరాలు చెప్తుంది కానీ ఇప్పుడున్న వాతావరణ పరిస్థితులు కానీ తినే వాటిని బట్టి కానీ మనం వన్ ట్వంటీ నుంచి హండ్రెడ్కి వచ్చింది హండ్రెడ్లో నుంచి నైన్టీ ఎయిటీ సెవెంటీ రాబోయే తరాలు సిక్స్టీ ఫిఫ్టీకి వచ్చేస్తుంది ఇప్పుడు వచ్చేస్తుంది లైఫ్ స్పాన్ అనేది తగ్గిపోతూ తగ్గిపోతూ వస్తుంది పూర్వకాలంలో అంత బలమైనటువంటి ఆహారం తింటూ వాళ్ళు పనులు చక్కగా దృఢంగా పనులు చేసుకుంటున్నటువంటి వాళ్ళు కూడా కొంతమంది సూసైడ్ కావచ్చు క్యాన్సర్ కావచ్చు కిడ్నీ కావచ్చు లేదంటే హార్ట్ ప్రాబ్లం కావచ్చు లేదంటే యాక్సిడెంట్స్ కానీ ఫైర్ యాక్సిడెంట్స్ కానీ వాటర్ యాక్సిడెంట్స్ కానీ బ్రెయిన్ స్ట్రోక్ వల్ల కానీ ఎవరన్నా చంపడం వల్ల మర్జర్స్ వల్ల చనిపోవడం కానీ ఎవరైతే అరవై సంవత్సరాల లోపల చనిపోతుంటారో వాళ్ళ ఆత్మఘోషే పితృదోషం అని చెప్తాం ఓకే అలాగే దీంట్లో ఇంకో విశేషమైనటువంటి దోషం కూడా స్త్రీ శాపం అనేటువంటిది కూడా చాలా కఠినమైనటువంటి భవిష్యత్తుని ఇస్తూ ఉంటుంది భావితరాల వాళ్ళకి ముఖ్యంగా ఎందుకు అంటే ఆడవాళ్ళ కంటి నుంచి కన్నీరు పెట్టిస్తే ఆ కన్నీటి చుక్క మహాసముద్రమై ఆ కన్నీటి కారణం అనేటువంటి వ్యక్తినే కాదు వ్యక్తి కుటుంబాన్ని భావి తరాలని కూడా సునామీలాగా ముంచెత్తి వినాశనం చేసేటువంటి శక్తి ఆడవాళ్ళ కన్నీటి చుక్కకి తప్పనిసరిగా ఉందని చెప్పి వాళ్ళ మనస్సుని బాధ పెట్టడం ద్వారా అది అత్తమామలు కోడలు కావచ్చు భర్త భార్యను కావచ్చు వదిన ఆడపడుచుని కావచ్చు ఆడపడుచు వదిన కావచ్చు మరిది వదిన గారిని కావచ్చు ఎవరైనా సరే ఆ కుటుంబానికి సంబంధించినటువంటి ఆడవాళ్ళని ఎవరైతే సంబంధ బాధ పెడుతున్నారో తద్వారా అంతేకాకుండా ఆడవాళ్ళ చావుకి కారణమవుతున్నారు పూర్వకాలంలో ఆత్మహత్యలు కోడలు ఎక్కువ మంది జరిగేవి హత్య ప్రయత్నాల వల్ల హత్యలు చేసి చంపినటువంటి అత్తమామలు భర్తలు ఉన్నటువంటి రోజులు కూడా చాలా ఉన్నాయి పూర్వకాలంలో ఇప్పుడు అవి కొంచెం తగ్గినాయి కానీ క్రైమ్ రేటు కొంచెం కంట్రోల్లోకి వచ్చింది అంటే జాగ్రత్తలు పెరుగుతున్నాయి పోలీసులు పట్టుకోవడం కూడా చాలా ఈజీగా ఉంటుంది కాబట్టి వాడికి భయపడి తగ్గుతున్నాయి ముఖ్యంగా అలాగే అంటే వీటికి కారణమైనటువంటి మరణాలు కారణం అవ్వటం ఆడవాళ్ళు కూడా బిలో సిక్స్టీ చనిపోయి ఉండటం అలాగే మన పూర్వీకులు ఇంట్లో ఆడవాళ్ళు ఉండగానే ఇంకొక ఇల్లీగల్ కాంటాక్ట్ కావచ్చు సెకండ్ మ్యారేజ్ కావచ్చు అహంకారం ఎక్కువగా ఉండేది ఆధిపత్య అహంకారం విపరీతంగా ఉండేది వందల ఎకరాలు ఉండేవి నేను చెప్పిందే శాసనం అయితే ఏంటి అన్నట్టుగా ఆడవాళ్ళని లెక్క చేయకుండా బాధ పెట్టడం ఇట్లాంటివి కూడా జరుగుతుండేది నిజంగా ఆడవాళ్ళు ఏ బాధ అయినా తట్టుకుంటారు కానీ సవతి పోరు మాత్రం ఎవ్వరు తట్టుకోలేరు తన భర్తకి ఇంకొకరితో సంబంధం ఉందన్నా ఇంకొక పెళ్లి చేసుకున్నారన్న తట్టుకోలేనటువంటి పరిస్థితి అది బయట పెట్టడానికి అవకాశం ఉండదు లోపల మింగేటువంటి బాధ కాదు తద్వారా మనోవేదన విపరీతంగా అనుభవించి సూసైడ్ చేసుకోవడము ఏదో ఒక బాధ ఇప్పుడు ఎంత భర్త అయినా సరే బాధ ఎక్కువైనప్పుడు చే నాశనం గాను అంటారు ఒక మాట తెచ్చుకుంటే అక్కడ ఆడవాళ్ళు నూనె నాశనం కానని తిడుతున్నారంటే నీ వంశం మొత్తానికి తగుతుందనే అర్థం ఓకే దాని ద్వారా శాపం స్త్రీ శాపాలు అలాగే దేవతల్ని పూర్వకాలంలో గృహదేవత కుల దేవత గ్రామ దేవత అనేటువంటి ముగ్గురు దేవతలు ఉండేవాళ్ళు వీళ్ళని పూజించడం మానేసం మన ఇంటి దేవుడు ఎవరో కూడా తెలియకుండా చాలా మంది పెరిగే ఉంది పరిస్థితి చాలామంది ఉన్నారు అలాగే కులదేవత ఉంటుంది గ్రామ దేవత మనం ఒక ఊరిని వదిలిపెట్టేసి వచ్చేసాం ఏదో డెవలప్ అవ్వడం కోసం పట్నాలకు సిటీలకు వచ్చేసాం కానీ మన గ్రామాన్ని మన గ్రామ దేవతను మర్చిపోకూడదు కదా కనీసం సంవత్సరానికి ఒక్కసారైనా అమ్మవారి దగ్గరకు ఆ ఊళ్ళో ఉండేటువంటి గ్రామ దేవత ఎవరైతే ఉంటారో వాళ్ళ దగ్గరికి వెళ్ళి కొద్దిగా పసుపుంగాలు ఇచ్చేసి పూజ చేసుకొని రావడం అనేటువంటి దాన్వాయితీ అవి వదిలిపెట్టేసాం తద్వారా దేవతా దేవతాశేపం మన పూర్వీకులు కట్టించినటువంటి దేవాలయాలు మనం పట్టించుకోకుండా మొత్తం పాడుబడిపోయి దేవాలయాలు మూసివేసి దేవుడికి ధూపదీప నైవేద్యాలు లేకుండా ఏ రకమైనటువంటి ఆరణ పాలన లేకుండా ఉండేటువంటి గుళ్ళు ఉన్నాయి చూసారా అవి పూర్వీకులు కట్టించిన వాటికి మనం కూడా బాధ్యత వహించవలసిందే తప్పనిసరిగా పిలవడ పుట్టిన తర్వాత మనం చూడాల్సిందే కదా ఇప్పుడు అప్పటి వాళ్ళు పాపంగా మార్చుకుంటే మార్చుకుంటే దాని ప్రభావం తప్పనిసరిగా మనం అనుభవించవలసిందే మన భవిష్యత్ తరాలు కూడా అనుభవించవలసింది సో కాబట్టి ఇలాంటి దేవతా శాపాలు సర్పవధలు కొంతమంది పామును కొట్టడం చంపడం ఒక్కొక్క కొంతమందికి వాళ్ళకి తెలియకుండానే కొన్ని కొన్ని జరిగిపోతుండండి మొన్న మంచిగా ఒక ఆవిడ వచ్చింది వచ్చినప్పుడు చెప్పింది ఏంటి అంటే మాకు ఒక పొలానికి కంచె ఉంటుందండి కంచె దగ్గర గడ్డి వేశాము అది ఎవరో ఆతకాయ పిల్లలు ఆకతాయి పిల్లలు నిప్పు పెట్టేశారు దాంట్లో పాము ఆ ఫిన్సింగ్ దాంట్లో ఇరుక్కుపోయి సరిపోయిందని అయ్యో అయినా సర్పదోషం తప్పనిసరి సర్పవధ అనేటువంటిది చాలా ఇది అలానే బ్రహ్మ పాతకాల్లో బ్రాహ్మణ్ణి తిట్టడం బ్రాహ్మణ్ణి శపించడం అలానే బ్రాహ్మణ్ని హింసించడం బాధ పెట్టడం అంతేకాకుండా గోవుల్ని హింసించడం గోవధ చేయటం ఇవన్నీ కూడా బ్రహ్మత్యాది పాతకాల కిందకే వస్తుంది తప్పనిసరి ఇవన్నీ ఇవన్నీ ఉండడం వల్ల మన ఇంట్లో ఎలాంటి వాతావరణం ఉంటుంది అనేటువంటి విషయానికి వస్తే ముఖ్యంగా కావలసిన వయసులో పెళ్ళి కాకపోవటం ఓకే ఈ మధ్య కాలంలో పిల్లలు పెళ్ళిళ్ళు చేసుకోము అని చెప్పి రివర్స్ తిరగటం అవునా పెళ్లి అవ్వక అవ్వక ముక్కి ములిగి ముప్పై ఆరు సంవత్సరాలు ముప్పై సంవత్సరాలకి పెళ్ళి అవుతుంది సంతానం కలగడం అనేటువంటిది అసాధ్యం ఒకవేళ అదృష్టవశాదు భగవంతుడు అనుగ్రహంతో అంత కొంత సంతానం కలిగిన వాళ్ళు ఆర్టిజం అనేటువంటి సమస్యతో ఇప్పుడు ఎక్కువ మంది బాధపడుతూ ఉన్నారు ఒకప్పుడు లేకుండా లేదు మానసికమైనటువంటి ఎదుగుదల లేకుండా పిల్లలు ఇంకా భవిష్యత్ తరం ఏముంది అబ్బాయి ఎట్లా పుడితే రెండో వాళ్ళని కంటానికి భయం వీడు ఎట్లా ఉన్నారు రెండో వాళ్ళు ఎట్లా ఉంటారు అని ఒక భయంతో సంతానలేమి సంతానలేమి లేకుండా సంతానం కలిగినా ఆరోగ్యవంతులుగా ఉండలేకపోవటం ఆరోగ్యవంతులుగా ఉన్న కొంత వయసు వచ్చేసరికి దుర్వ్యసనాలు దుస్నేహాలు పాలవ్వటం పద్నాలుగు ఏళ్ళ దగ్గర నుంచి వీడికి సిగరెట్ మందు అని అలవాటు ఈ తండ్రి మాట ఏమింటాడు వీడు దీంతో దుర్వ్యసనాలు పాలవటం ఇవన్నీ కూడా కాదు చదువుకున్నాడు అనుకుందాం చదువుకొని ముఖ్యములికి పాస్ అయ్యేసరికి వాడికి ఉద్యోగం సరిగా రాకపోవటం వచ్చిన ఉద్యోగంలో ప్రమోషన్స్ లేకపోవటం వ్యాపారాలు చేసేటువంటి వాళ్ళు కూడా ఉంటారు చుట్టుపక్కల ఉండేటువంటి వ్యాపారస్తులు అందరూ మంచిగా ఉంటారు వీడొక్కడే మొత్తం దివారా తీస్తాం ఎంత అదే కష్టపడుతుంటాడు వీడు కూడా వాళ్ళకంటే ఎక్కువ కష్టపడతాడు నాది లాస్ట్లో ఉంది ఇంకా అసలు వృద్ధి చేసుకుందామని కానీ వీళ్ళు మాత్రం ఇదే పరిస్థితిలో ఉంటారు అలాగే పిల్లలు చెప్పిన మాట వినకపోవటం మూర్ఖత్వం మొండితనం శాడిజం ముఖ్యంగా ఇప్పుడు హైపర్ యాక్టివ్ పిల్లలు ఎక్కువైపోయారు కొంతమంది తల్లిదండ్రులు పిల్లల ముందు చేతులు కట్టుకొని నిలబడాల్సినటువంటి పరిస్థితులు తప్పనిసరి వచ్చినాయి ఆల్రెడీ కొంతమంది దగ్గర వాడిని ఏమైనా చిన్న మాట అంటే వాడు గట్టిగా అరుస్తాడు కాలనీ మొత్తం నిలబడేట్టుగా ఎక్కడ పరుగు పోతుందో అని చెప్పి నోరు మూసుకొని చేతులు కట్టుకొని వరి అరవద్ధర అని చెప్పేవాడికి దండం పెట్టి బ్రతికొని నడుపుకుంటున్నటువంటి పరిస్థితులు పిల్లలు అంతా హైపర్ యాక్టివ్గా తయారవుతాం పాటు వివాహం జరిగిన తర్వాత వైవాహిక బంధం కరెక్ట్గా లేకపోవటం ఒక పెళ్ళి డివోర్స్ రెండో పెళ్లి డివోర్స్ మూడో పెళ్లి డివోర్స్ ఇలా పెళ్ళిళ్ళు చేసుకుంటూ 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 పోతే ఎన్ని పెళ్ళిళ్ళని వికలత్ర యోగం త్రికళత్ర యోగం అవుతుంది చతుర్కళత్ర యోగం అవుతుంది పంచమకళత్ర యోగం అవుతుంది చివరికి నాలుగైదు పెళ్ళిళ్ళు ఒక మనిషికి జరిగేటువంటి పరిస్థితులు అవుతుంది దీ దీంట్లో ఏంటంటే స్టేబుల్గా ఎమోషన్స్ ఉండలేకపోవటం ఒక మనిషిని ఒక ఎమోషన్తో కంపారిజన్ చేస్తాం మనం కోపిస్తేవాడా నవ్వుతున్నాడా ఏడుస్తుంటాడా ఎలా ఉంటాడని ఒక ఎమోషన్తో కంపారిజన్ చేస్తాం వీళ్ళని ఎవరిని చేయలేము ఎప్పుడు నవ్వుతారో తెలియదు ఎప్పుడు కోపడతారో తెలియదు ఎప్పుడు ప్రేమిస్తారో తెలియదు ఎప్పుడు బాధపడతారో తెలియదు ఎప్పుడు జాలి పడతారో తెలియదు అసలు ఏ ఎమోషన్తో ఉంటారో తెలియదు సెన్సిటివిటీ ఎల్కేజీలో ఒక మార్కు తగ్గిపోతేనే తల్లిదండ్రులు ఏడుస్తూ ఉంటే వాడు నేర్చుకుంటాడు రేపటి రోజున టెన్త్ క్లాస్ ఒక మార్కు తగ్గితే సూసైడ్ చేసుకుంటాడు లేదా ఇంట్లోంచి నుంచి వెళ్ళిపోవడం కదా ఇంత సెన్సిటివిటీని మనం కూడా నింపుతున్నాం ఇది గ్రహస్థితి కూడా ముఖ్యంగా కారణం కారణమవుతాం ఓకే ఇప్పుడు మీరు చెప్పిన సమస్యలన్నీ కూడా మనకు లక్ష్యంలాగా కనిపిస్తే మనకి పితృదోషం పితృదోషం స్త్రీ శాతం తప్పనిసరిగా ఉన్నట్టే లెక్క మరి దీనికి పరిహారం ఏం చేసుకోవాలి ముఖ్యంగా ఈ పితృదోషం స్త్రీశాపం దేవతా దేవతాశాపారు ఇట్లాంటి వాటన్నిటికీ ఒక్కటే నివారణ ఉంటుందండి అదే గోకర్ణలో జరిగేటువంటి మోక్షనారాయణ బలి మించి వేరే మార్గం అనేటువంటిది లేదు ఇది చాలామంది చాలా చోట్ల అక్కడ చేస్తున్నాం ఇక్కడ చేస్తున్నాం ఇక్కడ కూడా చేసుకోవచ్చు ఇక్కడ కూడా చేసుకోవచ్చు అని చెప్తున్నారు కానీ అది స్వలాభాల కోసం కానీ అసలమైన అసలైనటువంటి శాస్త్ర ప్రకారం అయితే సమ్మతి అయితే కాదు కేవలం గోకర్ణంలో శివుడు ఆత్మలింగం ఉంటుంది కాబట్టి ఆత్మఘోష ద్వారా వచ్చేటువంటి పితృదోష స్త్రీ శాప దోష నివారణలు అక్కడ జరిగేటువంటి మోక్షనారాయణ బరి వల్ల మాత్రమే జరుగుతుంది అందులో అక్కడ కృష్ణ యజుర్వేద సంప్రదాయ పద్ధతిలో మాత్రమే చేస్తారు కాబట్టి మనదంతా కృష్ణ యజుర్వేదమే కాబట్టి కృష్ణ యజుర్వేదంలోనే మనం జీవనం సాగిస్తున్నాం కాబట్టి ఆ కృష్ణయజుర్వేద శాస్త్రమైనటువంటి పద్ధతిలో గోకర్ణంలో ఆత్మలింగం చింతనం ఉండేటువంటి సముద్ర తీరాన మోక్షనారాయణ బరి చేయడం ద్వారా ఆత్మఘోష నివారణ కలిగి మనకుండేటువంటి సకల కష్టాలు ఏ కష్టమైనా సరే చేయించుకున్న వెంటనే పోవు అదే ఇంగ్లీష్ మెడిసిన్ కాదు ఎనాశనం వేసుకోగానే జ్వరం చేయించుకున్న కనీసం ఎనిమిది నెలల నుంచి ఒక సంవత్సరం లోపల దాని ఫలితం ప్రారంభమవుతుంది హండ్రెడ్ పర్సెంట్ పర్సెంట్ భవిష్యత్ తరాలు కూడా ఈ యొక్క ప్రభావం ఏదైతే దోష నివారణ చేసుకున్నటువంటి ఫలితం ఉంటుందో వాళ్ళు కూడా తప్పనిసరిగా ఈ చెట్టు కాయని తింటారు ఫైన్ బాగుంది సార్ అంటే అక్కడ చేయించుకోవాలంటే ఎలా ఈ మధ్య కాలంలో ఉందండి వైశాఖ మాసం అంటేనే చాలా విశేషమైనటువంటి మాసం అని చెప్పి మనం చాలాసార్లు చెప్తూ ఉంటాం వైశాఖ మాసంలో సముద్ర స్నానం చేయడం అనేటువంటిది విశేషం ఒకటి రెండవది వైశాఖ మాసంలో బహుళ చతుర్దశి అమావాస్య రెండు కలిసి వచ్చిన ఇరవై ఆరవ తారీఖు అలాగే ఇరవై ఏడవ తారీఖు ఉదయం పదిన్నర గంటల వరకు అమావాస్యం ఉంది కాబట్టి ప్రతి సమ కూడా నెలా కూడా మేమేం చేస్తుంటామంటే అమావాస్యకి శుద్ధ త్రయోదశికి తీసుకు వెళ్తూ ఉన్నాం భక్తుల్ని ఇక్కడి నుంచి కొంతమంది తీసుకొని వెళ్ళి మనమే డైరెక్ట్ చేసుకొని రావటం మనం మీరు మీరెందుకు రావాలి మేము వెళ్ళాలేమా అంటే వెళ్ళొచ్చు దాంట్లో అనుమానమే లేదు ఇక్కడ రాహు కేతు శుక్ర కుజ గురు గ్రహాల ప్రభావం చేత ఇలాంటి దోషాలు వస్తాయి కాబట్టి గురు అనుగ్రహంతో ఇంకాస్త తొందరగా ఫలితం వస్తుంది వెళ్ళడానికి పదిసార్లు ప్రయత్నించిన వాళ్ళైనా సరే ఒక్కసారి ఇతనితో వెళ్ళాలి గురువుగారితో వెళ్ళాలి అనుకుంటే తప్పనిసరిగా వెళ్ళే ప్రయత్నం సఫలీకృతం అవుతుంది జరగడం కూడా మన ఆధ్వర్యంలో మన పర్యవేక్షణలో జరుగుతూ ఉంటుంది కాబట్టి చేసేటువంటి వాళ్ళు కూడా జాగ్రత్త వహించి చేయడం అనేటువంటిది జరుగుతుంది కాబట్టి ఈ నెల ఇరవై ఐదవ తారీఖున ఇక్కడ నుంచి బయలుదేరుతాం మరలా ఇరవై ఆరో తారీఖు కూడా ఒక బస్సు బయలుదేరుతుంది తప్పనిసరిగా రావాలి అనుకునేటువంటి వారు తప్పనిసరిగా రాండి మా ఆధ్వర్యంలో ఎక్కువ మందిని తీసుకెళ్లకుండా కేవలం ఇరవై ఆరో తారీఖు యాభై మంది ఇరవై ఏడో తారీఖు యాభై మందిని మాత్రమే అనుకున్నాం మేము పరిమిత సంఖ్య ప్రకారం అనుకున్నాం ఎక్కువ మందిని తీసుకెళ్తే ఇబ్బందులు పాలవాలి వాళ్ళని ఇబ్బందులు పెట్టాలి అలా కాకుండా ఈ నెల నుంచి చేసేటువంటి యాత్రలో ఇంకొక ప్రత్యేకత కూడా చేస్తున్నాము ఇక్కడ నుంచి వెళ్ళేటప్పుడు ఫుడ్ మనది కాదు అక్కడ నుంచి వచ్చేటప్పుడు ఫుడ్ మనది కాదు అక్కడికి వెళ్ళిన తర్వాత రూము కాఫీ టిఫిన్ భోజనం పూజ ఇదంతా మనం ఇస్తున్నాం కానీ వెళ్ళేటప్పుడు వెజ్ హోటల్స్ ఎక్కడ కనపట్టాలా అని నాన్ వెజ్ హోటల్స్ నిజంగానే చేసుకునేటువంటి వాళ్ళు కూడా పరమ పవిత్రమైనటువంటి గోకర్ణంలో పూజకి వెళ్తున్నాము నాన్ వెజ్ హోటల్లో తినాలంటే ఇబ్బంది కలుగుతుంది అని చెప్పి చెప్తున్నారు కాబట్టి వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు కూడా ఆహారం మనమే ఇస్తున్నాం ఈసారితో ముందుగానే ప్రిపేర్ చేసుకొని తీసుకొని వెళ్తున్నాం ప్రతి ఒక్కరికి కూడాను చక్క ఆహారం కూడా సాత్విక ఆహారం మనం బ్రాహ్మణులతో వండించేటువంటి మడితో వండిస్తాం కాబట్టి చక్కగా ఆహారాన్ని ఇక్కడి నుంచి వెళ్ళేటప్పుడు చేయించుకొని తీసుకెళ్తున్నాం అక్కడ చేయించి అక్కడ నుంచి బయలుదేరేటప్పుడు బస్సులో మనతో పాటు వస్తే ఒక చోట బస్సు ఆపుకుంటారు చక్కగా తింటారు ఎక్కడా కూడా నియమం తప్పకుండా ఉండేందుకు చేస్తున్నటువంటి ప్రయత్నం మంచి సంకల్పం బాగుంది సార్ సరే అంటే గోకర్ణలో చేస్తే పితృదోషం కానీ స్త్రీ శాపం కానీ ఎలాంటి దోషాలున్నా పోయి ఫలితం తప్పకుండా లభిస్తుంది అంటారు ఈ మధ్యకాలంలో కొంతమంది పితృదోషం అనేదాన్ని మేమే కనుక్కున్నాం పదిహేను సంవత్సరాల నుంచి మేమే చేస్తున్నాం అని చెప్పి కొందరు ప్రగల్భాలు పంపుకుంటూ కొంతమంది చెప్తున్నారు మేము మీతోనే ఎందుకు రావాలి చెప్తాం దానికి కూడా కారణం చెప్తాను మీరు చూసుకున్నట్లయితే మన తెలుగు ఛానల్స్లో పితృదోష నివారణ స్త్రీ శాప నివారణ అనేటువంటి మొట్టమొదటి వీడియో నేను చేసిన వీడియోనే ఉంది అవునా నేను అంతవరకు ఎందుకు చేయలేదు అంటే నేను యూట్యూబ్ దీంట్లోకి వచ్చిందే రెండు వేల ఇరవై రెండవ సంవత్సరం ఆ వచ్చిన కొన్ని రోజుల్లోనే ఇది అందరికీ ఉపయోగపడాలి ఉపయోగపడేటువంటి ఒక మంచి పరిహారం విధానం కాబట్టి అందరికీ తెలియజేయాలి అనేటువంటి విధానంతో నేను ముందుకు తీసుకొచ్చాను మరి అంతకుముందు వాళ్ళకి తెలిసినప్పుడు రెండు వేల పదమూడు నుంచి రెండు వేల ఇరవై రెండు వరకు ఇరవై మూడు వరకు ఏం చేశారు ఆయన ఇప్పుడు చెప్తున్నారు కొంతమంది చెప్తున్నారు మేమే కనిపెట్టాము మేమే తీసుకెళ్తున్నాం రెండు వేల పదమూడు నుంచి తీసుకెళ్తున్నామని చెప్తున్నారు రెండు వేల పదమూడు నుంచి రెండు వేల ఇరవై రెండు వరకు ఎవరి స్వలాభం కోసం దాన్ని సీక్రెట్గా దాచిపెట్టారు బయటికి తీసుకురాకుండా అవునా నేను వచ్చాను యూట్యూబ్ యూట్యూబ్ దాంట్లోకి ఎంటర్ అయ్యాను ఎంటర్ అయ్యాను వెంటనే చేసిన ఫస్ట్ నాలుగైదు వీడియోలో ఇదే చేశాను దీన్ని కాపీ రైట్స్ అంటారు చూడండి అది ఉంటే బాగుండేది నాకు కాపీ కొట్టడం కూడా ఎలా ఉంటుంది అంటే అండి మరి ఇంత నీచంగా హేయంగా కాపీ కొడతారని అనుకోలే నేను వాడేటువంటి పదాలే దాంతో పాటు నేను మొట్టమొదటి వీడియోలో ఆరున్నర సంవత్సరాలు రీసెర్చ్ చేసిన తర్వాత డాక్టరేట్ తీసుకున్న తర్వాత ఈ వీడియోని మీ ముందుకు తీసుకొస్తున్నానని చెప్పి నేను మొట్టమొదటికి చెప్పాను నేను ఆరున్నర సంవత్సరాల రీసెర్చ్ అనే పదం కూడా నువ్వు కాపీ కొడితే నేను కనుక్కున్నది ఏంటి నువ్వు రెండు వేల పదమూడు నుంచి చేస్తున్నదేంటి నువ్వు చేస్తున్న దానికి అర్థం ఏమిటి అవునా ఇక్కడ ఒకటి చెప్తానండి నేను కొన్ని కొన్ని ప్రతి వీడియోలో కూడా కొన్ని నక్షత్రాలు చెప్తూ ఉంటాను అది వీడియో చూసేటప్పుడు పూర్తిగా అవగాహన చేసుకొని ఎదుటి వాళ్ళ గురించి మాట్లాడాలి మనం అవునా పంతొమ్మిది నక్షత్రాల గురించి ఒక ఆయన చెప్తూ ఉంటారు ఆయన చెప్పిన మాటలు నమ్మొద్దు ఆయన చెప్పిన ఆయనతో వెళ్ళొద్దు మోసపోకండి అని చెప్పి చెప్పుకొచ్చారు నేను చెప్పిన కంటెంట్ నువ్వు అన్నీ కాపీ కొట్టావు కానీ అది ఎందుకు పూర్తిగా వింటలేదు నువ్వు కదా ఆశ్చర్యం కుక్కలకు వస్తాయి నక్కలకు వస్తాయని అని చెప్పి చెబుతున్నాడు అని చెప్పి చెప్పారు రుణానుబంధ రూపేణ బసపతి నీ సుతాలైనటువంటి అనేటువంటి శ్లోకం ఉంది పూర్వజన్మంలో ఎంతైతే రుణం ఉంటుందో ఆ బంధం తీర్చుకోవడానికి ఈ జీవితంలో పశువుల రూపంలో భార్య రూపంలో పిల్లల రూపంలో మన జీవితంలోకి వస్తారు వాళ్ళు రుణం తీరగానే వెళ్ళిపోతారు అని చెప్పి శ్లోకానికి పరమాత్మ ఆ విషయం మామూలు జనాలకు కూడా తెలుసు పండితుల పామరుడు కూడా అర్థమయ్యేటువంటి ఒక మాట అది అవునా దానికి ఏదో ఒక కౌంటర్ వేస్తూ మాట్లాడారు మరి ఈ శ్లోకం చదువుకొని ఉంటే నీకు అర్థం అర్థం అవుతుంది అలాగే నేను చెప్పినటువంటి అశ్విని ఆరుద్ర మఖ స్వాతి మూల శతబిష రోహిణి హస్త శ్రవణం మృగశిర చిత్త ధనిష్ట పునర్వసు విశాఖ పూర్వభద్ర పుష్యమి అనురాధ ఉత్తరాభద్ర ఆశ్లేష ఈ పంతొమ్మిది నక్షత్రాలు చెప్పాను ఈ పంతొమ్మిది నక్షత్రాలు మీ ఇంట్లో ఏ ఒక్కరికి ఉన్నా మీ ఇంట్లో పితృదోషమో స్త్రీ శాపము ఉన్నట్టుగా ఇండికేట్ చేస్తుంది గమనించండి అని చెప్పాను దాంతోపాటు ఒక పక్షులంతా ఒక చోటు కొడుకుతూ ఉంటాయి చెప్తూ ఉంటా నేనేం చెప్తానంటే ఉంటుంది భర్తకు భర్తకుండే భార్యకు ఉంటుంది తప్పనిసరిగా ఉండి తీరవలసిందే వాళ్ళు ఇద్దరికి ఉంటేనే భార్యాభర్తలు అవుతారు ఉంటే పిల్లలకు వస్తాయి కదా ఆటోమేటిక్గా అట్లాగే నేను చెప్పేది ఏంటంటే నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి కూడా ఈ దోషం ఉన్నట్టే అని చెప్తాను నేను తప్పనిసరి హండ్రెడ్ పర్సెంట్ చెప్తా ఎవరేమనుకున్నా నాకేం సంబంధం లేదు అంటే త్వరలో ఆ దోషం తొలగిపోయే ముందు ఈ వీడియో చూస్తారు కర్మ విముక్తి జరగబోయేటువంటి సంకల్పం పరమేశ్వరుడు చేసినప్పుడు వీడియో కంటబడుతుంది అంతవరకు తెలియనటువంటి విషయాన్ని తెలుసుకొని ఈ పూజ ద్వారా దోష నివారణ చేసుకొని వాళ్ళ కుటుంబాన్ని వాళ్ళ భవిష్యత్తుని బంగారమయం చేసుకోవడానికి పరమేశ్వరుడు సంకల్పిస్తే వద్దని చెప్పడానికి మనం ఎవరు మీరెవరు నేనెవరు ఫైన్ అవునా సో కాబట్టి ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరు కూడా చెప్తున్నాను అదే చెప్తాను ఎప్పుడు కూడాను తప్పనిసరిగా పితృదోషం ఉన్నవాళ్లే ఉన్నవాళ్ళకి సంబంధం తప్పనిసరిగా దగ్గర ఉంటారు పరిచయ వస్తువులు అవుతూ ఉంటారు తప్పనిసరిగా నా గురించి నేను చేస్తున్నటువంటి వీడియోల గురించి మాట్లాడేటువంటి వ్యక్తులు కూడా పితృదోషాలు ఉంటాయి అనుమానం ఏం లేదు దాంట్లో కాబట్టే వాళ్ళ కన్ను నా మీద పడింది లేకపోతే లేకపోతే లేదు వాళ్ళు నా గురించి స్మరిస్తున్నారు నా నా స్మరణే చేస్తున్నారు నిత్యం అంటే వాళ్ళకి ఆ విధంగా కూడా మెచ్చేట అంతే శివసుధీర్ శివసుధీర్ కాబట్టి శివుడే నా చెంతగా చేస్తున్నట్టున్నాడు వాళ్ళను కూడా కాబట్టి దాంట్లో ఏ మాత్రం కూడా సందేహం లేదు తప్పనిసరిగా రాండి చేయించుకోండి మాత్రం కూడా సందేహం లేదు సశాస్త్రీయంగా ఎవరికి వాళ్ళని ఇప్పుడు ఒక మాట చెప్తానండి నా నా షాపులో అమ్మే వజ్రం అయితే నేను బాగుందని చెప్తాను పక్క వాళ్ళ షాపులో అమ్మే వజ్రం అయితే వాడు బాగుందని చెప్తారు ఇది షాపులు కాదు వ్యాపారాలు కాదు ఒక మాట చెప్పాలంటే వ్యాపార దృక్పథంతో చేసేటువంటిది కాదు నిజంగానే మీకేం మిగలకుండా చేస్తారా కొంతమంది క్యాలిక్యులేట్ చేస్తుంటారు మీరు ఇంత తీసుకుంటున్నారు ఇంతమంది మీద ఇంత తీసుకుంటున్నారంటే ఇంత తీసుకుంటున్నారంటే బస్సు ఛార్జీ ఎవరిస్తారు భోజనం ఎవరు పెడతారు కావి ఎవరిస్తారు టీ ఎవరిస్తారు అక్కడ రూమ్ ఎవరిస్తారు పూజ ఎవరు ఎందుకు చేస్తారు పూజ సామాగ్రి ఎందుకు చేస్తారు పది మంది కుర్రవాళ్ళని పెట్టి ఈ బస్సుకు ఆ బస్సుకు ఇన్ఛార్జర్ని పెట్టి అక్కడ రెండు రోజుల ముందు ముగ్గురిని పంపించి మొత్తం ఏర్పాట్లు చేయించి ఇక్కడ ఫోన్ మాట్లాడుతున్న వాళ్ళకి సమాధానం చెప్పేందుకు ఒక ఇద్దరు మనుషుల్ని పెట్టి ఇదంతా చేస్తున్నందుకు వీళ్ళందరికీ ఏం చేయకుండా ఎందుకు చేస్తారు నాకు వీటితో పాటు తీసుకెళ్ళడానికి ఏసీ బస్సు ఏసీ బస్సు స్లీపర్ కోచ్ మిగతా వాళ్ళు మరి మరి వీళ్ళందరికి ఏం కావాలి మిగిలిన వాళ్ళందరూ మూడు సీట్లలో తీసుకుని వెళ్ళి సామూహికంగా కూర్చోబెట్టి ఒక బ్రాహ్మడు ఇరవై మందికి చేయిస్తూ ఉంటే ఇరవై మంది ఆ చిప్ఫర్ ఒకడు కూర్చుంటాడండి మీ నాన్నగారి పేరేంటిరా అనగానే పక్కవాడు పేరు చెప్పాడు తండ్రి పేరు వాళ్ళ తండ్రికి వీడి పెడుతున్నట్టే వీళ్ళ తండ్రికి వాడు ఓకే కదా ఇక్కడ ఒక మాట చెప్తానండి బ్రాహ్మణ మీద నమ్మకంతో గురువుగారి మీద నమ్మకంతో వచ్చేటప్పుడు ఇందాక కూడా ఒక స్టోరీ చెప్పాను నేను కంచి పరమాచార్య దగ్గరికి ఒక బ్రాహ్మడు వెళ్ళాట ఏమిటయ్యా ఇలా వచ్చావు స్వామివారు ఎక్కడున్నారు అంటే శివస్థానం అని చెప్పి ఒక స్థానం ఉంటుంది కంచిలో ఆ శివస్థానంలో పరమాచార్య స్వామివారు కూర్చొని ఉన్నట్టని వెళ్ళాడు బ్రాహ్మణి వెళ్ళాడు ఏమిటయ్యా ఇలా వచ్చావు స్వామి నా కూతురు పెళ్లి కుదిరింది నాకు పదమూడు కాసులు బంగారం కావరు ఇవ్వు అని అన్నట్ట ఆయన పట్టుకొని నేను సన్యాసం అయ్యా నా దగ్గర బంగారం ఎందుకు ఉంటుంది కాబట్టి పోయి అమ్మవారికి ఒకసారి చెప్పినప్పు అని చెప్పి స్వామివారు పంపించారట గురువుగారి మీద నమ్మకంతో అక్కడ అమ్మవారి ఇస్తుందా లేదా అనేది గ్యారెంటీ లేదు వీడికి నమ్మకం నమ్మకంతో అక్కడికి వెళ్ళి అమ్మ పదమూడు కాసులు బంగారం కావాలి నా కూతురు పెళ్ళి ఉంది నువ్వు ఇవ్వు అని చెప్పారు చెప్పేసి అది కూడా రిక్వెస్ట్గా ప్రార్థన చేయాల నువ్వు ఇవ్వు స్వామివారు చెప్పారు నువ్వు చెప్పమన్నారు చెప్పా అని చెప్పేసి మళ్ళీ స్వామివారి దగ్గరికి ప్రయాణం బయలుదేరారట ఇంతలో ఒక మహారాష్ట్ర నుంచి ఒక వ్యాపారస్తుడు గురువుగారి దగ్గరకు వచ్చాడట వచ్చి గురువుగారు నమస్కారం బాగున్నారా అంత బాగున్నారు నేను మీకు ఏదైనా ఇద్దామనుకున్నారు తీసుకొచ్చి బంగారం ఇస్తున్నాను అన్న నేను సన్యాసిని నేనేం చేసుకుంటానాయా బంగారం అన్న అంటే అదేంటి మీరు మీ ఇష్టం గురువుగారు మీకు ఇస్తున్నా మీరు ఎలా వాడినా పర్లేదు అని అన్నట్టు సరే అక్కడ పెట్టి అన్నట్టు ప్లేట్లో పెట్టేశారు ఆయన వెళ్ళటం ఈ బ్రాహ్మణం మరలా లోపలికి గురుగారి దగ్గరికి రావటం గురుగారు చెప్పొచ్చానండి అని అన్నట్ట ఆ మూట విప్పు అని అన్నట్ట గురువుగారు విప్పాట ఏముంది దాంట్లో బంగారం ఉంది నీకు ఎంత కావాలి పదమూడు కాసులు దాంట్లో ఎంత ఉంది పదమూడు కాసులు తీసుకొని పోవు అన్నట్ట అంటే నమ్మకంతో గురువుగారు చెప్పారని నమ్మకంతో అమ్మవారికి చెప్పొచ్చాడు కాబట్టి ఆటోమేటిక్గా తను వచ్చే సమయానికి బంగారం పదమూడు కాసులు కావాలి పదమూడు కాసులు బంగారం తనకు వచ్చేసింది అది గురుత్వం అనేటువంటిది తప్పనిసరిగా ఉంటే తప్ప సర్దుకోవాలి తప్పదు మనం వెళ్తుంది కర్మ వదిలించుకోవడానికి మళ్ళీ కర్మను తగిలించుకొని కర్మ విముక్తి కోసం వెళ్తున్నప్పుడు చిన్న చిన్న ఏదైనా సాధ్యమైనంత వరకు ఎవరికి ఏ రకమైనటువంటి అసౌకర్యం అనేటువంటిది కరగదు కరుగదు చేయను కలగడానికి నేను ఒప్పుకోను కానీ చిన్న చిన్నవి ఏమైనా జరిగితే ఒకవేళ అలాంటివి కూడా నా దృష్టికి తీసుకురండి తప్పనిసరిగా నెక్స్ట్ టైం దాంట్లో ఏదైనా సవరణ చేసుకోవాలంటే సవరించుకోవడానికి ఇప్పుడు మనకి ఎదురు వాళ్ళు సలహా ఇవ్వటం తప్పులేదు కదా జరిగిన వాటిలో ఇలా ఇలా సర్దుకోవాలి గురారు ఇలా చేసుకోవాలి ఊరుగారు అంటే సంతృప్తి చక్కగా చేసుకుంటాం దాని దేముంది అవునా నేనేం టూరిస్ట్ నడిపే ఇది కాదు ట్రావెల్స్ కాదు నాది ఏ కొత్తగా వెళ్తున్నాము వెళ్తున్నాము అంటే భక్తులందరూ వస్తున్నారు వాళ్ళందరికీ కర్మ విముక్తి కలగజేయాలనే సంకల్పం పరమేశ్వరుడు ద్వారా నన్ను అనుసంధానం చేశాడు కాబట్టి ఆనందంగా తీసుకెళ్ళడానికి నేను సంసిద్ధంగా ఉన్నాను రాండి కర్మ విముక్తి చేసుకోండి తప్పనిసరిగా భావి భవిష్యత్ తరాలకి మంచి బాటని వేయండి ఫైన్ సార్ చక్కటి విశ్లేషణ అంటే కర్మ విముక్తి స్త్రీ అంటే ఈ మనం చేసిన పాప కర్మలన్నీ పో తొలగిపోయి తర్వాత కుటుంబం సభ్యులందరూ ఆనందంగా ఉండాలంటే ఈ చేసుకోవాలని సార్ చక్కగా చెప్పారు సార్ ధన్యవాదాలు శ్రీమాత్రే నమ శ్రీగురు విశ్వనమా